తెలుగువారి number one choice Telugu matrimony.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
నమస్తే. ప్రస్తుతం ప్రజల్ని భయభ్రాంతులకి గురి చేస్తుంది ఏదైనా ఉంది అంటే బస్సు ప్రయాణం. ఇటీవల తెలుగు రాష్ట్రాల్లో వరుస పెట్టి ఈ బస్సు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. మరి దానికి గల కారణాలు ఏంటి, మరి ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోవాలి అనేది ఒకటి. అలాగే వైసీపీ ప్రస్తుతం విపక్షంలో ఉంది, ప్రతిపక్ష హోదా లేకపోయినా ప్రతిపక్ష హోదా ఉన్నా లేకున్నా కానీ ప్రతిపక్ష పార్టీ ఏదైనా ఉంది అంటే కొన్ని అసెంబ్లీ స్థానాలు గెలుచుకుని వైసీపీ. ఈ వైసీపీకి పదే పదే స్క్రిప్ట్లు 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 అంటూ ఉన్నారు. తాజాగా యాంకర్ శ్యామల, ఆవిడ కూడా అఫ్కోర్స్ అధికార ప్రతినిధి, ఆవిడ కూడా నాకు స్క్రిప్ట్ ఇచ్చారు అది అని చెప్పేసి అంటూ ఉన్నారు. ఈ రెండింటిపైన మనతో చర్చించడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Appasani Rajesh గారు ఉన్నారు. రాజేష్ గారు నమస్తే అండి.
నమస్కారం.
సార్, ముందుగా ఈ బస్సు ప్రయాణం, ప్రజలు ప్రయాణం చేయాలంటే భయపడిపోతున్నారు. ఇక అందులో నైట్ టైం ప్రయాణం అనగానే ఇక ఎవరు కొనుక్కు కూడా వేయ వేయని పరిస్థితి. ఏమిటంటారు వీటికి అసలు దీనికి రెమెడీస్ ఎలా చేస్తే బాగుంటుందంటారు? ఈ వైఫల్యం ఎక్కడ చెందుతుందంటారు?
మనం విక్రమ్ అపరిచితుడి సినిమా ఒకసారి గుర్తు చేసుకుంటే ఆ సినిమాలో ఒక సంఘటన ఉంటుంది. అంటే ఇతనిలో ఈ పర్సనాలిటీ డిజార్డర్ ఎందుకు వచ్చింది, ఇతని జీవితంలో చిన్నప్పుడు ఏదైనా కొన్ని సంఘటనలు జరిగాయా అని చెప్పని దాన్ని విశ్లేషిస్తూ ఇతని బాల్యంలో జరిగిన ఒక సంఘటనని ఉదహరిస్తారు.
అవును
విక్రమ్ తండ్రి లాయర్ గారు, వాళ్ళ చెల్లెలు ఆడుకుంటూ ఆడుకుంటూ వర్షం నీళ్లలో కరెంటు లైన్ కట్ అయ్యి ఆ వర్షం నీళ్ళలో పడి ఆ నీళ్లు తగిలి అమ్మాయి కరెంట్ షాక్తో చనిపోద్ది.
అవును అవును
అలా చనిపోవటానికి బాధ్యులు అని చెప్పని విక్రమ్ వాళ్ళ నాన్నగారు లాయర్ గారు కోర్టులో ఒక పిటిషన్ ఫైల్ చేస్తారు. రోడ్డు మీద నీళ్లు నిలబడే విధంగా అక్కడ ప్రాపర్గా రోడ్లు మెయింటైన్ చేయని మున్సిపల్ అథారిటీసు, అలాగే అలా నిలబడున్న నీళ్లలో కరెంటు వైర్ కట్ అయ్యి కింద పడిపోయినా దాన్ని గమనించుకొని ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు, ఇట్లా మొదలుపెట్టి తర్వాత తాను తన పాపని ఇమ్మీడియట్గా హాస్పిటల్కి తీసుకుని వెళ్తే అక్కడ వేగంగా స్పందించని వైద్యులు అని ఒక పెద్ద లిస్టు చదువుతారు ఆయన, ఎవరెవరు ఈ ప్రాణం పోవటానికి కారకులు అని చెప్పని.
అవును కరెక్ట్.
న్యాయస్థానం విస్తుపోద్ది. ఆయన ఒక కామెడీ పీస్ని చూసినట్టు చూస్తారు, కానీ ఆయన కూతుర్ని పోగొట్టుకోనున్న బాధితుడు
అవును
ఎంతమంది నిర్లక్ష్య పర్యవసానం తన కుమార్తె ప్రాణం పోయింది.
అంటే చూసే వాళ్ళకి రోడ్డు మీద ఒక గుంటపడి ఉంటే అది ఒక పెద్ద నేరమా అనిపిస్తుంది. రోడ్డు మీద గుంటపడి ఉన్నందుకు గాను మున్సిపల్ కమిషనర్ మీద, ఆ వార్డు కౌన్సిలర్ మీద, అక్కడ ఉన్న ఆ ఏరియా ఇంజనీరింగ్ సిబ్బంది మీద, వీళ్ళందరి మీద కేసులు నమోదు చేయాలా అని అనిపిస్తుంది. కానీ వీళ్ళందరి నిర్లక్ష్య పర్యవసానమే కదా ఒక ప్రాణం పోయింది.
అవును.
మరి ఇటువంటి చిన్న చిన్న పొరపాట్లే విలువైన ప్రాణాలు పోవటానికి కారకం అవుతూ ఉన్నప్పుడు చిన్న పొరపాటే కదా అని చెప్పని నిర్లక్ష్య ధోరణితో వ్యవహరించే వాళ్ళకి ఏ విధమైన కఠిన శిక్షలు విధించాలి అని చెప్పని ఆ హీరో ఏదో గరుడ పురాణంలో మెన్షన్ చేసిన శిక్షలు విధిస్తూ వస్తుంటాడు.
అవునవును అవును
అది సినిమా అంతవరకు ఓకే.
అవును.
కానీ ఇవాళ నిన్న తాండూరు హైదరాబాద్ బస్సు,
అది మరి ఘోరమైన యాక్సిడెంట్.
ఆ బస్సు ప్రమాదం జరిగిన తీరు చూస్తే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ఈ చిన్న చిన్న పొరపాట్లే కదా అనేవి అన్నీ కలిపి ఆ ప్రమాదానికి కారకమైనవి. మొట్టమొదట ఆ టిప్పర్ డ్రైవర్, అతను నాకు ఎంతవరకు అయితే పర్మిట్ ఉందో అంతకు మించిన లోడ్ నేను డ్రైవ్ చెయ్యను అని చెప్పాను. కానీ అతను అడ్డం తిరిగి కూర్చుంటే మొట్టమొదట అనుమతిని మించిన లోడు ఆ బండిలో వేయరు. ఇక్కడ అతని పక్కనే బండి ఓనర్ కూడా కూర్చొని ఉన్నాడు.
అవును
అంటే ఓనరు అతన్ని నువ్వు వితౌట్ పర్మిట్ కూడా అధికంగా లోడు వేసుకొని వెళ్ళు అని చెప్పని ప్రోత్సహించాడు.
అవును.
ఇక్కడ ఆ క్రషర్ యజమానులు వాళ్ళు కూడా మేము ఎంతవరకు అయితే పర్మిట్ ఉంటుందో అంతకు మించి అధికంగా మేము లోడ్ చేయము అని చెప్పని వాళ్ళు అడ్డం తిరిగినా అక్కడ కొంత ఎంతవరకు అయితే లోడు పర్మిటో అంతవరకు లోడు వేయడానికి ఆస్కారం ఉంటుంది.
అవును.
ఇక్కడ ఏం జరుగుతుంది, రెస్ట్లెస్గా వాళ్ళ చేత ట్రిప్పులు వేయించడం, వాళ్ళకి ఇన్ని ట్రిప్పులు వెయ్యాలి అని చెప్పని టార్గెట్ పెట్టడం. దాంతో మనం చూస్తూ ఉంటాం ఇప్పుడు ఈ గ్రావెల్ క్వారీయింగ్ల దగ్గర కానీ ఇసుక రీచ్ల దగ్గర కానీ పోటీపడి అధిక లోడ్లతోటి వీలైనన్ని ఎక్కువ టిప్పులు ట్రిప్పులు కవర్ చేయాలి అని చెప్పని ఈ డ్రైవర్లు విపరీతమైన మితిమించిన వేగంతో ప్రయాణం చేస్తూ ఉంటారు.
అవును. అవును.
ఈ ప్రయాణం చేస్తున్నారు సరే, ఇక్కడ ఎంత లోడునైనా మోయగలిగే బళ్ళు వచ్చినాయి కరెక్టే, కానీ అంతటి పవర్ఫుల్ ఇంజిన్లు కలిగిన బళ్ళని ట్రావెల్ చేయడానికి కావాల్సిన రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాపర్గా ఉందా? లేనప్పుడు మరి ఆ ఉన్న రోడ్డుకి అనుగుణంగా నీ ప్రయాణం సాగాలి కదా.
అవును.
నీ చేతిలో బండి ఉంది, నీ చేతిలో యాక్సిలేటర్ ఉంది అని చెప్పని నువ్వు నీకు చేతనైనంత స్పీడ్తో నువ్వు వెళితే దానికి అనువుగా రోడ్లు లేనప్పుడు, రోడ్లు సౌకర్యవంతంగా లేకుండా గుంటలు పడిపోయి ప్రాపర్ మెయింటైన్ కాకుండా ఉంటున్నప్పుడు మరి ఎవరిది బాధ్యత? ఇవాళ ఆ గోతులు ఉంటున్న దగ్గర స్ప్లిట్ సెకండ్ నువ్వు ఆ గొయ్యి తప్పించడానికి బ్రేక్ అప్లై చేయాల్సిన దగ్గర స్టీరింగ్ని పక్కకి తిప్పావు.
నువ్వు బ్రేక్ అప్లై చేసుకొని మెల్లగా దిగి ఆ గుంటని క్రాస్ చేయాల్సిన దగ్గర నువ్వు రాంగ్ రూట్లోకి నీ వెహికల్ డ్రైవ్ చేసావు. కానీ రాంగ్ రూట్లోకి డ్రైవ్ చేస్తున్న నువ్వు రైట్ రూట్లో నీకు ఆపోజిట్గా వస్తున్న బస్సును గమనించుకోవాలా. నీ నిర్లక్ష్య పర్యవసానం. ఒకటి, ఆ రోడ్డు మధ్యలో ఉన్న గుంట, ఆ గుంట ప్రాపర్గా కనుక మెయింటైన్ అయ్యి ఉన్నట్టయితే రోడ్డు ఫార్మేషన్ సంగతి తర్వాత కనీసం మలుపుల దగ్గర ఆ గుంటలు సహజంగా ఏమవుతుందంటే ఏ టర్నింగ్ తీసుకునే దగ్గర అయినా సరే రోడ్లు గుంటలు పడతాయి.
అవును. అవును.
ఎందుకంటే టర్న్ తీసుకునేటప్పుడు వెహికల్ బ్రేక్ అప్లై అవుద్ది కాబట్టి ఒక పక్క అధికంగా ప్రెషర్ పడుతుంది కాబట్టి ఎక్కడ టర్న్ తీసుకునేటప్పుడైనా సరే ఒక పక్క రోడ్డు గుంటలు పడతాయి.
ఓ అవును. అవును.
ఆ మాత్రం దాన్ని కనిపెట్టి రోడ్డు ఎప్పటికప్పుడు ప్యాచ్ వర్క్ చేయించలేరా? అదే ప్రాపర్గా ప్యాచ్ వర్క్ చేయించున్నట్టయితే అతను తను స్టీరింగ్ పక్కకి రావడానికి ఆస్కారం లేదు కదా.
రైట్ రైట్ సైడ్ కట్ అవుట్. అవును.
అంటే ఇక్కడ ఆరు అక్కడ అధిక లోడుతో వెహికల్ బయలుదేరింది. బయలుదేరిన వెహికల్ని ప్రాపర్గా సర్వైలెన్స్ ఉండి ఎక్కడికక్కడ చెక్స్ అండ్ మెజర్స్ ఉండి ఎంత లోడుతో వెళ్ళాల్సిన పని ఎంత లోడుతో వెళ్తుంది, అలాగే డ్రైవరు డ్రంక్ అండ్ డ్రైవ్లో ఉన్నాడా, అతను రెస్ట్లెస్గా నిద్రలేమితో ఉన్నాడా, దీన్ని పర్యవేక్షించాల్సిన రోడ్ ట్రాన్స్పోర్ట్ అధికారులు వాళ్ళు ఎక్కడున్నారు? వాళ్ళ వైపు నుంచి పర్యవేక్షణ లేదు. ఒకటి క్రషర్ యజమాని తప్పు చేశాడు, లారీ యజమాని తప్పు చేశాడు, లారీ డ్రైవర్ తప్పు చేశాడు. పర్యవేక్షించాల్సిన రోడ్ ట్రాన్స్పోర్ట్ అధికారులు వాళ్ళు పర్యవేక్షించలేదు. మైనింగ్ అధికారులు వాళ్ళు కూడా నువ్వు ఎంతకు పర్మిట్ తీసుకొని ఎంత లోడ్ చేస్తున్నావు, నీకు ఆ వే బిల్లు ఉంటుంది, ఆ వే బిల్లు నువ్వు ఎంతకి బిల్లు ఇష్యూ చేసావు, ఎంత లోడ్ వేసావు,
అవును. అవును. ఎన్ని యూనిట్లు వేసావు ఏంటి అనేది.
మరి అక్కడ ఉల్లంఘనలు జరుగుతూ ఉన్నాయి, వాళ్ళు పర్యవేక్షణ లేదు. ఆ తర్వాత ఈ రోడ్డు నిర్వహణ చూసుకోవాల్సిన అధికారులు, సిబ్బంది వాళ్ళకి పర్యవేక్షణ లోపం ఉన్నాయి. ఇవాళ అంతిమంగా నష్టపోయింది ఎవరు, బాధితులు ఎవరు?
అపంసపైన ప్రయాణికులు.
మరి ఈ ఇటువంటి ఇన్సిడెంట్లు ఒకటి జరిగితే పొరపాటు, నాలుగు జరిగితే ప్రభుత్వాలకు ఒక ప్రమాద సంకేతం.
అవును. అవును.
కానీ వరుస క్రమంలో నిన్న ఈరోజే ఎన్ని సంఘటనలు చూస్తూ ఉన్నాం మనం.
అవును. అవును.
ఈరోజు ఉదయం కూడా నిన్న ఈ సంఘటన గురించి విన్నాం మనం.
అవును.
రాత్రి ఏలూరు దగ్గర ఇంకొక ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు బోల్తా పడింది.
అవును.
ఈరోజు ఉదయం అనంతపూర్ జిల్లాలో సత్యసాయి జిల్లాలో ఇంకొక బస్సు బోల్తా పడింది, ఐషర్ వాహనాన్ని గుద్దుకుంది, అక్కడ ప్రాణ నష్టం జరిగింది. అంటే ప్రతిరోజు మనం ఈ ప్రాణ నష్టాల గురించి ఇంతగా వింటూ ఉన్నాం మనం. అంటే ఇవాళ భారతదేశంలో ఒక పక్క టోళ్ళు ఛార్జీలు వసూలు చేస్తూ ఉన్నారు, నేషనల్ హైవే మెయింటెనెన్స్లు బ్రహ్మాండంగా చేస్తున్నామని చెప్పని చెప్తా ఉన్నారు, కొత్త నేషనల్ హైవేస్ ఫామ్ చేస్తున్నామని చెప్తున్నారు.
అవును. ఉమ్.
రెండో పక్క మెయింటెనెన్స్లో లోపం ఏంటి? ఇవాళ రోడ్డు ఫార్మేషన్ జరుగుతుంది, ఆ రోడ్డుకు ఒక ఐదేళ్ళు పదేళ్ళు సస్టైనబిలిటీ ఉంటుంది.
అవును.
ఈలోగా మధ్య మధ్యలో వర్షాల వల్ల లేదు ఎక్కువగా వెహికల్ మూవ్మెంట్ వల్ల గోతులు పడతాయి.
లేకపోతే ఓవర్లోడ్ వెహికల్స్. అవును.
గోతులు పడినప్పుడు టైం టు టైం దాన్ని ఎందుకు మెయింటైన్ చేయరు?
ఉమ్.
లేదు ఆ కాంట్రాక్టర్కే బిల్డ్ అండ్ మెయింటెనెన్స్ అతనికి ఒక ఐదు సంవత్సరాలు నువ్వే మెయింటైన్ చేయాలి అని చెప్పని అతనికి సంబంధించి కొంత అమౌంట్ ఎందుకని మీ దగ్గర కార్పస్ ఉంచుకోరు?
ఉమ్.
స్టేజ్ వైజ్గా సంవత్సరానికి ఇంత చొప్పున రిలీజ్ చేస్తాం, నువ్వు ప్రాపర్గా మెయింటైన్ చేస్తుంటే రిలీజ్ చేస్తామని చెప్పని.
అవును.
ఇవాళ ఒక బిల్డింగ్ కడితే అందులో కొంత స్పేసు ప్రాపరు అంటే బిల్డింగ్ రెగ్యులేషన్స్ ప్రకారం కట్టారా లేదా అని చెప్పని మార్టిగేజ్ చేసుకుంటున్నారు కదా.
ఖచ్చితంగా చేయాలి.
మరి అటువంటప్పుడు ఈ రోడ్డు ఫామ్ చేసిన కాంట్రాక్టర్ల దగ్గర కూడా ఆ విధంగా ఎందుకని మెయింటైన్ జరగట్లా?
ఉమ్. ఉమ్.
మెయింటెనెన్స్ రెస్పాన్సిబిలిటీ వాళ్ళకి ఎందుకు ఫిక్స్ చేయట్లా?
రైట్.
అంటే ఇవన్నీ కలగలిసి ఎంతమంది ఏముంది ఒక చిన్న గుంటే కదా అనిపిస్తుంది, కానీ ఆ గుంట ఎన్ని విలువైన ప్రాణాలు తీసుకుంది వాళ్ళ.
అవును.
అంటే ఇక్కడ కొందరి కొన్ని కొన్ని చిన్న చిన్న నిర్లక్ష్యాలుగా వాళ్ళకు అనిపిస్తున్న ఆ నిర్లక్ష్యాలు చాలా విలువైన ప్రాణాలు తీసుకుంటా ఉంది.
అవును.
చాలామంది విలువైన జీవితాలు కోల్పోతూ ఉన్నారు. ఇవాళ ఒకే కుటుంబానికి సంబంధించిన ముగ్గురు ఆడపిల్లలు, ఈరోజు ఆ తల్లిదండ్రుల వేదన ఎలా ఉంటుందో మన మా బంధువుల్లోనే కొంతమంది అలా ఒకేసారి ఉన్న ఇరువురు పిల్లల్ని కోల్పోయి ఆ వేదన మేము చూస్తున్నాం, చాలా ప్రత్యక్షంగా అనుభవపూర్వకంగా మాకు అనుభవం ఉంది.
అవును. అవును.
కాబట్టి ఇవాళ కొన్ని జీవితాలు సర్వనాశనం అవుతూ ఉన్నాయి.
ఉమ్.
జీవితాలు సర్వనాశనం అవటమే కాదు, ఇవాళ ఇటువంటి సంఘటనలు జరిగిన ప్రతి సందర్భంలో కూడా కొద్ది రోజుల పాటు రాజకీయ నాయకులు ఒకరి మీద ఒకరు ఆరోపణలు ప్రత్యారోపణలు. ఇక్కడ ఆరోపణలు ప్రత్యారోపణలు కాదు, అవకాశం అధికారం మీ చేతిలోకి వచ్చిన రోజు ఈ ఆరోపణలు చేసేవాళ్ళు ఇవాళ అన్ని పార్టీలు ఏదో సందర్భంలో అధికారం చలాయిస్తూ ఉన్నారు.
అవును.
కానీ ఇవాళ ఏ ప్రభుత్వ హయాంలో అయినా సరే రోడ్ యాక్సిడెంట్స్ తగ్గిపోయాయి, క్యాజువాలిటీస్ తగ్గిపోయినాయి అని చెప్పని చెప్పగలుగుతారా?
ఉమ్.
ఈరోజు ఉదయం నేను ఒక శాటిలైట్ టీవీ చర్చలో కూడా విన్నా నేను. ఇప్పుడు నిన్న సంఘటన జరిగిన రోడ్లోనే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై మూడు సంవత్సరాల కాలంలో నాలుగు వందల నలభై ఐదు సంఘటనలు జరిగినాయి.
ఉమ్. ఓహో.
అదే రోడ్లో నూట ఎనభై ఏడు మంది ప్రాణాలు కోల్పోయారు.
ఉమ్.
ముప్పై మూడు బ్లాక్ స్పాట్స్ని ఐడెంటిఫై చేశారు. ఆ ముప్పై మూడు బ్లాక్ స్పాట్స్ దగ్గర నాలుగు వందల మంది పైగా గాయపడ్డారు
ఉమ్. ఉమ్.
ఒక రోడ్లో మూడు సంవత్సరాల కాలంలో.
అది ఒకే రూట్లో అది కూడా.
ఒకే ఒకే రోడ్లో మూడు సంవత్సరాల కాలంలో ముప్పై మూడు బ్లాక్ స్పాట్స్ దగ్గర రిపీటెడ్గా యాక్సిడెంట్స్ జరుగుతూ ఉన్నప్పుడు వందలాది మంది గాయప గాయపడతా ఉన్నారు, ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు.
ఆ.
మరి వాటిని ఎందుకని చక్కదిద్దలేకపోతా ఉన్నారు?
ఆ. ఉమ్.
రెండు వేల పదిహేడు సంవత్సరంలో ఆ నేషనల్ హైవే మంజూరైతే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కేసుల కారణంగా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసులు ఉన్నాయి. వాటిని ఆ చెట్లను రీలొకేట్ చేయండి.
హ్మ్.
ఇప్పుడు అక్కడ ఉన్న మర్రి చెట్లు వాటిని కొట్టేస్తారు అనే ఉద్దేశంతో వాళ్ళు కేసులు ఫైల్ చేశారు.
అవును.
వాటిని ఖర్చు అయినా సరే రీలొకేట్ చేసి వేరే ప్రాంతంలో ప్లాంటేషన్ చేయించితే వాళ్ళ వైపు నుంచి కూడా ఎమికబుల్గా దాన్ని రిజాల్వ్ చేసుకోవడానికి ఆస్కారం ఉండేది కదా.
హ్మ్. అవును.
ఇవాళ ఎనిమిది సంవత్సరాల కాలంలో ఈ పాటికి కొత్త హైవే ఫార్మేషన్ అయిపోయి ఉండేది.
అవును.
కానీ ఇటువంటి ప్రమాదాలకి ఎంతమంది కలగలిసి సృష్టిస్తున్న ఈ మానవ హోమం అంటే ఎవరికి వాళ్ళు ఆ మాదేముందిలే మేము చిన్న తప్పే కదా అనిపిస్తే, వాడు ఎవడో లోడ్ ఎక్కువ వేసుకెళ్తున్నాడు ఆ ఒక్క పూటే కదా మేము సర్వైలెన్స్ లేనిది అని అనిపిస్తే ఆ ఒక్క పూటే పంతొమ్మిది ప్రాణాలు పోయినాయి.
రైట్. హ్మ్. అసలు వాళ్ళదే ఉంది ఈ టైప్‌లో. హ్మ్. హ్మ్. అవును.
ఒక్కరోజు ఒక డ్రైవరు ప్రాపర్ విశ్రాంతి లేకుండా అతను రెస్ట్లెస్గా పగలు రాత్రి డ్రైవ్ చేసుంటే దాని ఇంపాక్ట్ అతని తెల్లవారుజాముకు వచ్చేటప్పటికి డెఫినెట్గా మనకందరికీ అవగాహన ఉంది.
అవును.
నేషనల్ హైవే అప్పుడు ఎన్హెచ్ ఫైవ్ అనేవాళ్ళు, Calcutta Chennai Grand Trunk Road.
అవును. ఇప్పుడు అవును.
ఆ హైవేలో విజయవాడ ఒంగోలు మధ్యకాలంలో మధ్యలో అటు చెన్నై నుంచి బయలుదేరినా ఇటు విశాఖపట్నం ప్రాంతం నుంచి బయలుదేరిన వాహనాలు ప్రధానంగా గుంటూరు చిలకలూరిపేట మధ్య ఒకదానికొకటి ఎదురవుతూ ఉండేవి తెల్లవారుజాముకు వచ్చేటప్పటికి.
హ్మ్. హ్మ్. అవును. కరెక్ట్.
ఆ తెల్లవారుజాముకు వచ్చేటప్పటికి డ్రైవర్లకి ఎంత రాత్రి మొత్తం డ్రైవ్ చేసినా కూడా తెల్లవారుజాముకి ఏదో ఒక టైంలో కొంచెం కునుకు పట్టే ఆస్కారం ఉంటుంది.
రెపబడుద్ది. అవును. అవును.
అటువంటప్పుడు పక్కకు తీసుకొని ఆపుకోవాలి.
హ్మ్.
ఆపుకోలేరు, వీళ్ళకి ఒక టార్గెట్ ఫిక్స్ చేస్తారు, నువ్వు మార్నింగ్కి వెహికల్ చేర్చాలి అని చెప్పని.
అవును. అవునవును. అవును.
దాంతో విపరీతంగా యాక్సిడెంట్స్ జరిగాయి.
హ్మ్.
తర్వాత ఎప్పుడైతే హైవేని విస్తరించి మధ్యలో డివైడర్లు నిర్మాణం జరిగినాక కొంతవరకు తగ్గినాయి.
వచ్చినాయో కొంచెం తగ్గింది. హ్మ్.
దానికి తోడు ఇప్పుడు డ్రైవర్లో కూడా కొంత అవేర్నెస్ పెరిగింది, కొంత పార్కింగ్ లాట్లు ఇవన్నీ ఏర్పాటు చేసి కొంత విశ్రాంతి తీసుకోవడానికి ఆస్కారం కలిగిస్తూ ఉన్నారు.
అవును. రీచ్ అవును. అవును.
కానీ ఈ టిప్పర్ లాంటి లోకల్గా తిరిగే వెహికల్స్ వాళ్ళకి ట్రిప్పులు టార్గెట్గా పెట్టి, ఆ ట్రిప్పులు టార్గెట్గా పెట్టినప్పుడు డ్రైవర్లైనా డినై చేయాలి.
అవునవును.
ఎండ్ ఆఫ్ the day ఇవాళ నీది ఒక ప్రాణమే, నీకు వెనక ఒక కుటుంబం ఉంటుంది.
హ్మ్. అవును.
నువ్వు డ్యూటీ చేసుకొని నువ్వు ఇంటికి వెళ్ళాలి అని చెప్పని ఎదురు చూసే నీ భార్య బిడ్డలు ఉంటారు.
ఉంటారుగా.
ఇక్కడ నువ్వు ప్రమాదం సృష్టిస్తే ప్రమాదానికి బాధ్యుడు అయితే పోయే ప్రాణాలే కాదు, నీ ప్రాణం కూడా రిస్క్లో పడుతుంది, నీ కుటుంబం కూడా రిస్క్లో పడటానికి ఆస్కారం ఉంది.
నీ కుటుంబం కూడా రోడ్డున పడుతుంది కదా! అవును. అవును.
కాబట్టి ఇక్కడ కొంచెం సమయంతో కొద్దిమంది బాధ్యత కలిగిన వ్యక్తులు వాళ్ళ బాధ్యత వాళ్ళు సక్రమంగా కనుక నిర్వహిస్తే అవినీతికి ఆస్కారం లేకుండా, ఇక్కడ నీకు ఓవర్లోడ్ ఎలా చేయగలుగుతా ఉన్నారు? ఓవర్లోడ్ చేసినా కూడా సర్వైలెన్స్ ఎందుకు లేదు అని అంటే ఖచ్చితంగా మామూలు పర్వం కొనసాగుతూ ఉంది.
హ్మ్.
ఆ ఏముందండి బండికి ఒక వంద రెండు వందలే కదా మేము తీసుకునేదని అనిపిస్తుంది. నువ్వు తీసుకుంటున్న రెండు వందలు దాని ఇంపాక్ట్ వాళ్ళ పంతొమ్మిది ప్రాణాలు కోల్పోయి కోల్పోవడం జరిగింది.
అవును.
రోడ్డు మీద గుంటే కదండి, గుంట పొడ్చకపోతే ఏమవుద్ది అని ఆ క్షణాన చిన్న తప్పే కదా అనిపిస్తుంది. కానీ ఆ గుంట ఇవాళ పంతొమ్మిది విలువైన ప్రాణాలు తీసింది.
అవును.
అంటే ఇక్కడ నూటికి నూరు పాళ్ళు ఎవరి విధులు వాళ్ళు సక్రమంగా వాళ్ళు తీసుకుంటున్న వాళ్ళకి అప్పజెప్పిన బాధ్యతల మేరకు నిర్వహించిన పర్యవసానం విలువైన ప్రాణాలు పోతా ఉన్నాయి. నూటికి నూరు పాళ్ళు ఈ విషయంలో మనం సినిమాల్లో మెన్షన్ చేసినట్టుగా గరుడ పురాణంలో మెన్షన్ చేసిన కుంభీపాకం లాంటి శిక్షలు మనం వేయలేకపోవచ్చు. కానీ మొట్టమొదట ఇటువంటి చిన్న చిన్న తప్పులన్నీ కలగలిసి ఒక భారీ మూల్యానికి కారకమవుతా ఉన్నప్పుడు అటువంటి చిన్న చిన్న తప్పులు చేసే వాళ్ళని కూడా ఉపేక్షించకుండా అవసరమైతే అసలు సిసలు విధులలో నిర్లక్ష్యంగా ప్రవర్తించే ఏ స్థాయి అధికారి అయినా సరే, వాళ్ళ యూనియన్లు వెనక ఎంత వాళ్ళకి ప్రొటెక్షన్ ఇచ్చే ప్రయత్నం చేసినా సరే, పది మందిని కనుక వాళ్ళ ఉద్యోగ విధుల నుంచి శాక్ చేస్తే వాళ్ళు శాశ్వతంగా వాళ్ళకి మళ్ళీ తిరిగి రీఇన్స్టేట్ చేసుకోవడానికి కూడా ఆస్కారం లేకుండా విధుల్ని కనుక కనుక తొలగిస్తే అప్పుడు మిగిలిన అన్ని డిపార్ట్మెంట్లకి అందరు ఉద్యోగులకు కూడా చురుకుదనం వస్తుంది.
అవును.
ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day ఆ ఉద్యోగం ఉంటేనే నువ్వు కనీసం గీతం సంగతి పక్కన పెట్టినా జీతమైనా దక్కుద్ది.
అవును.
ఇవాళ అది కాదు, ఈ సస్పెన్షను టెర్మినేషన్ కత్తి కనుక మెడ మీద వేలాడుతుంది అనే భయం కనుక కలిగిస్తే ఒళ్ళు దగ్గర పెట్టుకొని వాళ్ళ విధులకి కన్ఫైన్ అయ్యి బాధ్యతగా పారదర్శకంగా వ్యవహరిస్తారు.
రైట్.
అలా చేయించాల్సిన బాధ్యత, ఆ ఒత్తిడి పెంచాల్సిన బాధ్యత పౌర సమాజం మీద ఉంటుంది. రాజకీయ పక్షాలు ఒకరి మీద ఒకరు ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకున్నా సరే మొట్టమొదట మీ స్థానిక ప్రజాప్రతినిధుల్ని మీ దగ్గర కనిపిస్తున్న సివిక్ కమ్యూనిటీస్లో ఉన్న లోపాలని ఎత్తి చూపే విషయంలో నిర్మోహాటంగా నిర్దాక్షిణ్యంగా నిలదీయడానికి అలవాటు పడాలి.
ఆరోపణలు చేసుకో. రైట్.
అలా అలవాటు పడితే సమాజానికి ప్రజలకి మేము అకౌంటబుల్ అనే భయాన్ని మీ స్థానిక ప్రజాప్రతినిధులు కల్పిస్తే వాళ్ళు అధికార వ్యవస్థను మోటివేట్ చేస్తారు.
అవును.
అంతిమంగా అంటే ఆ ప్రెషర్ మౌంట్ చేయాల్సిన బాధ్యత పౌర సమాజంది. ఎందుకు అనంటే సంఘటన జరిగినప్పుడు బాధితులు కూడా ఈ పౌర సమాజమే కాబట్టి స్పందించాల్సింది, ప్రతిఘటించాల్సింది కూడా ఈ పౌర సమాజమే.
Right sir. ఇక దాని తర్వాత ఈ రాజకీయపరమైన అంశాలు, ప్రధానంగా విపక్ష పార్టీ అయినటువంటి వైసీపీ వాళ్ళు అందరూ చాలామంది కూడా పార్టీ మారిపోయిన తర్వాత చెప్పిన వాళ్ళు ఉన్నారు, స్క్రిప్ట్లు పంపిస్తూ ఉంటారని నాతో ప్రత్యక్షంగా ఎన్నికలకు ముందు కూడా కొంతమంది ఇంటర్వ్యూ చేసినప్పుడు చెప్పారు. సో ఇప్పుడు తాజాగా వాళ్ళ అధికార ప్రతినిధి అయినటువంటి శ్యామల, యాంకర్ శ్యామల, తను కూడా నాకు స్క్రిప్ట్ పంపించారు, నాది కాదు అనే టైప్లో మాట్లాడుతున్నారు. దీనిపైన మీ విశ్లేషణ?
అంటే ఇవాళ యాంకర్ శ్యామల ఇప్పుడు వైసీపీ అధికార ప్రతినిధి. ఆ అమ్మాయి ఎలక్షన్స్ ముందు ఒక నెల రెండు నెలల ముందు నుంచి ఆ పార్టీలో యాక్టివ్గా తన పేరు చూస్తూ ఉన్నాం మనం.
అవును.
తను కండక్ట్ చేస్తున్న కొన్ని ప్రెస్ మీట్లు ఇవన్నీ కూడా వింటూ ఉన్నాం మనం. కానీ ఆవిర్భావం నుంచి వైసీపీ పార్టీలో కొనసాగి వైసీపీలో సీనియర్ శాసనసభ్యుడిగా ఉండి రాజశేఖర రెడ్డి గారి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి వరకు ఆ కుటుంబానికి కూడా సన్నిహితుడిగా ఉన్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఆయన వైసీపీతో విభేదించి బయటకు వచ్చే సందర్భంలో ఏబిఎన్ లైవ్లో నేను విన్నా ఆ రోజు, మేమెవరూ మా స్వేచ్ఛ మేరకు మా అభిప్రాయాన్ని వ్యక్తం చేయడానికి ఆస్కారం లేవు ఉండదు.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
మా అతని పేరు కూడా ఏదో మెన్షన్ చేశారు.
ఉమ్.
ఒక ఆయన మాకు స్క్రిప్ట్ రాసి పంపిస్తాడు, ఆ స్క్రిప్ట్ మేము పలానా వాళ్ళని తిట్టు అంటే తిట్టడమే, పలానా వాళ్ళని పొగుడు అంటే పొగటమే.
ఉమ్.
సహజంగా ఉండేది చంద్రబాబు నాయుడు గారిని ప్రతిపక్ష పార్టీని దూషించడం మాకు స్క్రిప్ట్ ఇస్తారు, జగన్మోహన్ రెడ్డి గారికి భజన చేయటం మాకు స్క్రిప్ట్ ఇస్తారు.
ఉమ్. ఉమ్.
ఆ స్క్రిప్ట్ ఫాలో అయితే ఆ పార్టీలో మనుగడ ఉంటుంది. మా ఆత్మ మా ఆత్మ గౌరవాన్ని చంపుకొని ఆత్మవంచన చేసుకుంటూ ఎందుకు ఈ విధంగా దూషణలకు దిగాలి అని చెప్పని ఎవరైనా ప్రశ్నిస్తే ఆ పార్టీలో మనుగడే ఉండదు అని చెప్పని కూడా మనం వింటూ ఉన్నాం.
మా భయదానికి ఉమ్.
మనం చూసాం గత ఎన్నికల్లో కూడా ప్రకాశం జిల్లాకు సంబంధించిన మహీధర్ రెడ్డి గారు, అలాగే నెల్లూరు జిల్లాకు సంబంధించిన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వంటి సీనియర్ నాయకులు చంద్రబాబు నాయుడు గారినో పవన్ కళ్యాణ్ గారినో దూషించాల్సిన సందర్భం వచ్చినప్పుడు అలా దూషణలు నేను చెయ్యము అని చెప్పని చెప్పినందుకు వాళ్ళకి టికెట్లు నిరాకరించడం జరిగింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాగే మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, ఆయన కూడా ఆ విధమైన దూషణకు మేము సిద్ధం కాదు అని చెప్పని చెప్పినందుకు ఆయన కూడా పార్లమెంటు అభ్య అభ్యర్థిత్వం తిరస్కరించడం జరిగింది.
బాలశౌరి గారికి కూడా ఇదే చెప్పారట.
మనకందరికీ గుర్తున్న వరకు గతంలో మంగళగిరి ప్రాంతంలో వైసీపీ పార్టీ ప్లేనరీ జరిగింది.
ఉమ్.
ఆ ప్లేనరీ జరిగినప్పుడు సాక్షాత్తు కేంద్ర మాజీ మంత్రిగా పనిచేసిన ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గారు మైక్ ఆన్లో ఉన్న అంశాన్ని గుర్తించుకోకుండా రోజా గారు ప్రసంగిస్తున్న సందర్భంగా రోజా గారి దగ్గరకు వచ్చి మైక్ ఆన్లో ఉంది అనేది రికగ్నైజ్ చేయకుండానే మిమ్మల్ని చంద్రబాబుని తిట్టమని చెప్పని చెప్తున్నారు అని చెప్పని ఎవరు అని ఆమె అడిగితే ఇంకెవరు, జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు, మీరంటే చంద్రబాబును బాగా తిట్టండి అని చెప్పని.
అవును. ఉమ్. తిట్టమంటున్నారు. అవును. ఉమ్. తిట్టండి. అవును.
అంటే ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గారు ఏజ్కి, ఆయన స్థాయికి, ఆయన అనుభవానికి, ఆయన అనుభవించిన హోదాలకి ఒక కొరియర్ బాయ్ లాగా మారిపోయి ఆయన వచ్చి రోజా గారికి ఆ విధమైన సందేశం ఇవ్వటం ఆన్లో ఉన్న మైక్ ద్వారా మొత్తం ప్రపంచం లైవ్లో చూడటం జరిగింది.
అవును. కరెక్ట్. ఆ విషయం చెప్తున్నారు. అవును. అది వైరల్ అయిపోయింది అది. అవును.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా నాయకులని ఆదేశిస్తూ ఉన్నారు అంటే నాయకుల వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయాలకు విలువ లేకుండా, వాళ్ళ వ్యక్తిత్వానికి విలువ లేకుండా ఈయన ఆదేశాలు తూచా తప్పకుండా పాటించడం మాత్రమే వాళ్ళ విధి అన్నట్టుగా ఆ పార్టీలో ఎటువంటి సంస్కృతిని పెంచి పోషిస్తున్నారు అని చెప్పని ఈ ఉదంతం మనం లైవ్ ద్వారా చూసాం, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వంటి వాళ్ళ ద్వారా చూసాం.
ఉమ్. ఉమ్. అవును.
అలాగే ఆ పార్టీతో విభేదించి బయటకు వచ్చిన అధికార ప్రతినిధి రవిచంద్రారెడ్డి గారు వంటి వాళ్ళు చెప్తున్నారు చూస్తున్నాం.
అవును.
కాబట్టి వాళ్ళ ఆ పార్టీలో అధిష్టానం నుంచి వచ్చిన స్క్రిప్టుని చదవటమే అధికార ప్రతినిధుల బాధ్యత.
ఆ రోజు వాళ్ళు ఇచ్చిన ఎజెండాను ఫాలో అవటం తప్ప వీళ్ళకంటూ సొంత వ్యక్తిగత అభిప్రాయం ఉండదనేది నిర్ధారణ అవుతానే ఉంది.
రైట్.
అటువంటి పరిస్థితుల్లో మరి వాళ్ళ వైసీపీ పార్టీ ఇచ్చే సమాచారం మీద బేస్ అయ్యి ప్రెస్ మీట్ పెట్టి ఆ సమాచారంలో ఎంతవరకు వాస్తవికత ఉంది అనేది నిర్ధారణ చేసుకోకుండా ఈ శ్యామల వంటి వాళ్ళు ప్రెస్ మీట్లో ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేస్తూ ప్రభుత్వానికి దురుద్దేశాలు ఆపాదించే తప్పుడు సమాచారాన్ని వాళ్ళ వాళ్ళ పార్టీ వేదిక మీద నుంచి వాళ్ళ ద్వారా వాళ్ళు ప్రజలకు వివరించి చెప్పినప్పుడు ఇవాళ ప్రభుత్వం కూడా కేసు నమోదు చేస్తూ ఉంది. ఆ నమోదు చేసినప్పుడు ఇప్పుడు పోలీస్ అధికారుల దగ్గరకు వచ్చి అధికార ప్రతినిధిగా వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ నేను చదివాను అని అంటే వాళ్ళు ఇచ్చిన స్క్రిప్టులో ఎంత అథెంటికేటెడ్ ఇన్ఫర్మేషన్ ఉంది, దాని శాంటిటీ ఎంత ఉంది అనేది వెరిఫై చేసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది.
చూడాలి కదా. అవును.
వాళ్ళేదో నెలకింత జీతం ఇచ్చారని చెప్పని ఆ జీతానికి ఆశపడి మామూలుగా బేసికల్గా ఆమె ఒక యాంకర్, ఆ యాంకర్ రోల్ ప్లే చేసేటప్పుడు ఆమెకు ఒక స్క్రిప్ట్ ఇస్తారు.
అవును.
ఆ స్క్రిప్ట్ను ఫాలో అయ్యి ఆమె ఆ పాత్రకు న్యాయం చేస్తుంది.
అవును.
అంటే ఇక్కడ కూడా అదేవిధంగా వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ను ఫాలో అయ్యి నా పాత్రకి నేను న్యాయం చేస్తే నాకు దక్కాల్సింది ఏదో దక్కుతుంది కదా అని చెప్పని అతి తెలివి వ్యవహారాలు ఇవాళ పోలీసు విచారణ వరకు తీసుకొచ్చినాయి. పోలీసుల ముందు ఇవాళ ఎక్యూజ్డ్గా, ఆరోపితులుగా మీరు చేసిన ఈ తప్పుకు సమాధానం చెప్పండి అని చెప్పని పోలీసులు సాక్ష్యాధారాలతో నిలదీస్తున్నప్పుడు సంజాషి ఇచ్చి తిరు సంజాషి ఇచ్చి తీరాల్సిన స్థితి వాళ్ళకి కల్పించబడింది. అంటే ఇటువంటి స్థితికి నూటికి నూరు పాళ్ళు వైసీపీ పార్టీ వాళ్ళు మొదటి నుంచి ఇదే విధమైన సంస్కృతి కొనసాగిస్తూ ఉన్నారు.
అదే ఫార్ములాతో ఉన్నారు వాళ్ళు.
కానీ వ్యక్తులు మారుతూ ఉన్నప్పుడు ఇంతకు ముందు పార్టీ నుంచి బయటకు వెళ్ళిన వాళ్ళు ఏ సమాచారం చెప్తా ఉన్నారనేది విశ్లేషించుకోకుండా మననే కాక గుర్తించారు, మనకే కాక అవకాశం ఇచ్చారు, మనకే లాభం దక్కుతుంది కదా అని చెప్పని ఏ స్టేట్మెంట్ అంటే ఆ స్టేట్మెంట్ ఇస్తే ఇవాళ శ్యామల ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి? ఆ పంతొమ్మిది మంది చనిపోయిన కావేరీ ట్రావెల్స్ బస్సు ప్రమాదానికి కారకమైన బైక్ యాక్సిడెంట్, ఆ బైక్ యాక్సిడెంట్లో చనిపోయిన శివశంకర్ అనే అతను ఒక బెల్ట్ షాపులో కల్తీ మద్యం తాగి ఆ కల్తీ మద్యం తాగడం ద్వారా ఈ ప్రమాదానికి కారకుడయ్యాడు.
అవును.
ఈ కల్తీ మద్యం వల్ల ఈ పంతొమ్మిది విలువైన ప్రాణాలు పోయాయి అని చెప్పని ఒక తప్పుడు సమాచారాన్ని ప్రెస్ మీట్ ద్వారా ఇవాళ లోకానికి తెలియజేసింది. వాస్తవంగా ఫ్యాక్ట్ చెక్ చేసుకున్న ప్రభుత్వ పరంగా అతను రేణుకా ఎల్లమ్మ అనే వైన్ షాపులో పలానా టైంకి అతను వైన్ కొనుక్కు అక్కడ అతను మందు కొనుక్కున్నాడు అనేది సీసీటీవీ ఫుటేజ్ ద్వారా నిర్ధారణ అయిన తర్వాత ఇవాళ అతను పలానా షాపులో కొనుక్కున్నాడు అనేది నిర్ధారణ అవుతా ఉన్నప్పుడు నువ్వు ఇలా ఇలా బెల్ట్ షాప్లో ఎలా కొనుక్కున్నావు కొన్నారు అని చెప్పని ఈ విధంగా స్టేట్మెంట్ ఇచ్చావు అని చెప్పని ప్రశ్నించినప్పుడు ఆమె నోరెళ్ళబెట్టమైంది, నీళ్లు నమ్మటమైంది, నాదేం లేదు వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ నేను చదివాను అని అమాయకత్వాన్ని నటిస్తే, అమాయకత్వాన్ని నటించిన మాత్రాన ఇవాళ ఒక ప్రభుత్వ ప్రతిష్టను మంటగలిపే ప్రయత్నం వైసీపీ పార్టీ పొలిటికల్ ఎజెండాలో భాగస్వామిగా మారి వాళ్ళ ఎజెండాలో ఒక టూల్గా మారి ఇవాళ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయడంలో భాగస్వాములు అయి ఉన్నప్పుడు ఖచ్చితంగా మిమ్మల్ని కూడా కుట్రదారులుగానే పరిగణించాలి.
మందు బెల్ట్ షాప్ అని చెప్పేసి ఎలా చెప్తారు? అవును. రైట్.
తెలిసి చేసినా తెలియక చేసినా
తప్పు తప్పే.
కదా.
నేరం నేరమే అయినప్పుడు ఆ నేరంలో భాగస్వాములు అయినందుకు ఖచ్చితంగా ఆ పనిష్మెంట్ హ్యాండిల్ చేయాల్సి ఉంటుంది.
అవును,
కాబట్టి వాళ్ళ శ్యామలైనా ఇంకొకరు ఇంకొకరైనా సరే, వైసీపీ పార్టీయా ఇంకొక రాజకీయ పార్టీ అయినా సరే, వాళ్ళ తరపున ప్రతినిధులుగా వ్యవహరిస్తూ ఉన్నప్పుడు ఒక ప్రభుత్వ ప్రతిష్ట మంటగలపాలనే ఒక దురుద్దేశంతో, ఒక రాజకీయపరమైన ఎజెండాతో ఆ పార్టీ ఇచ్చే స్క్రిప్ట్ని ప్రాపర్గా క్రాస్ చెక్ చేసుకోకుండానే ఫాలో అయ్యి ఏదంటే అది మాట్లాడినా చెల్లుబాటు అవుతుంది అనుకుంటే నూటికి నూరు రూపాయలు ఇవాళ ఈ పోలీస్ కేసులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. రేపటి రోజున ఇటువంటి చర్యలకు పాల్పడ్డందుకు అరెస్టు చేసి జైల్లో పెట్టినా కూడా ఆశ్చర్యం లేదు. కాబట్టి ఈ అధికార ప్రతినిధులుగా ఉన్నవాళ్ళు ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకొని అసలు సిసలు సమాచారాన్ని ప్రజలకు చేరువ చేయడానికి ప్రయత్నం చేయాలి తప్ప ఎవరో రాజకీయ ఎజెండాలో వీళ్ళు టూల్గా మారితే అంతిమంగా వీళ్ళు సమస్యలు పాలు కావాల్సి వస్తుంది.
క్రాస్ చెక్ చేసుకోవాలి.
ఆ సమస్యల సుడిగుండంలో వీళ్ళు ఇరుక్కున్న రోజు బాధితులుగా వీళ్ళ కుటుంబ సభ్యులు వీళ్ళు ఆ రోజు రోధించినా కూడా సానుభూతి వ్యక్తం కాదు.